హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మహా, welcome to Mahaa Manthra. ఈరోజు నేను చూపించబోయే recipe restaurant style paneer curry. ఇంట్లోనే చాలా సింపుల్గా, ఏ హడావిడి లేకుండా హైజీనిక్గా, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చూస్తే ఇంకొకసారి బయట నుంచి ఆర్డర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఆ రెసిపీ చూసేద్దామా? 200 గ్రామ్స్ Paneer ని తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. Paneer ముక్కల్ని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే Paneer టేస్ట్ చాలా బాగుంటుంది. Paneer ముక్కలు ఫ్రై అయిన తర్వాత తీసేసి అదే కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలాచీ, లవంగం, బిర్యానీ ఆకు, స్టార్ అనాస, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 టమాటోస్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగుని యాడ్ చేస్తే కర్రీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకున్న జీడిపప్పుని కూడా ఇలా పేస్ట్ లాగా చేసి కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఒక 20 వరకు జీడిపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. దీనివల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. అలాగే కాస్త కసూరి మేతిని కూడా వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొన్ని వాటర్ని యాడ్ చేసి అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న Paneer ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి కర్రీని మగ్గించుకోవాలి. ఒక 3-4 మినిట్స్ తర్వాత కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు మనం కొంచెం బటర్ని పైన వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఇంట్లోనే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే Paneer curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీ, పూరి అలాగే ఫ్లేవర్ రైసెస్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mahaa Manthra ని సబ్స్క్రైబ్ చేసుకోండి.